మార్పు రావాలి, కాంగ్రెస్ కావాలి. మార్పు కావాలంటే కాంగ్రెస్ రావాలని అప్పట్లో మస్తు ప్రచారం చేసి ఓట్లలో గెలిచిండ్రు షెయి పార్టోళ్ళు. చెప్పినట్టే మస్తు మార్పు తీసుకొచ్చిండట. అబ్బబ్బా, ఏమన్నా మార్పా, ఏడ చూసినా కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నదట మార్పు. కారు పార్టోళ్లకో పూ పార్టోళ్లకో కాదుల్లో, షెయి పార్టోళ్ళకే ఈ మార్పు మస్తుగా కనిపిస్తున్నదట. పబ్లిక్ సుతం ఇదే మాట అంటున్నారు. పబ్లిక్ పక్క పార్టోళ్ళకే కాదు, చెయ్యి పార్టోళ్ళకు సుతం మార్పు మస్తుగా వచ్చిందట. చూడండి ఆ మార్పు ఎట్లున్నదో.
కాంగ్రెస్ వాడు గెలిచి నా ఒడ్లు మొత్తం రోడ్డు మీదనే ఉండే.
అట్లా తిరిగిండు మొత్తం ఎమ్మెల్యే తన ఫోటో దిగిండు.
తిరిగినా నేను, తిరలే అంటలేను, తిరిగినా మార్పు వచ్చింది, నాకు అనుభవం అయింది. 4 నెలలకే జనానికి రైతులకు మొత్తం అనుభవం అయింది.
నీ ఒడ్డు రోడ్డు ఉంటే మార్పు వస్తా అని
ఇది చేసిన పనులు మొత్తం ఏం చేసిండు, ఏం కథ.
కాంగ్రెస్ అంతే.
నా రోడ్డు మీదనే ఉండే నా ఒడ్లు మొత్తం.
చూసిండ్రు కదా మార్పు ఎట్లున్నదో. పాపం పార్టీలో తిరిగిన వాళ్ళ ఓట్లు గుట్క కొంటలేరట. 4 నెలలకే మార్పు మస్తుగా వచ్చిందని ఈ అన్న చెప్తున్నాడు. మార్పు గంగలవోను మమ్మల్ని ఆగం చేస్తున్నారని పబ్లిక్ పరేషాన్ అవుతున్నారు. ఇక ఇదే మార్పు రంగారెడ్డి జిల్లాల ఖాళీ బిందెలు పట్టుకొని రోడ్డు మీదకి వచ్చేటట్టు చేసింది. వారం దినాల సంధి నీళ్ళు వస్తలేవని ఇట్లా బిందెలు పట్టుకొని ఆడోళ్ళు తొవ్వకడ్డం నిలబడ్డారు. ఇక హైదరాబాద్ లున్న ఉస్మానియా యూనివర్సిటీల సుతం నీళ్లకు తిప్పలే ఉన్నది. నీళ్లు మస్తుగొస్తున్నాయని తప్పు ముచ్చట చెప్పిండని బీఆర్ఎస్ లీడరు క్రిషాంకును జైలుకు తోలిండ్రు కదా. కానీ అసలు ముచ్చట ఎట్లున్నదో చూడుండ్రి. యూనివర్సిటీలున్న పోలీస్ స్టేషన్లకు ట్యాంకర్లు వచ్చి నీళ్లు పోసిపోతున్నది. నల్లల నీళ్లు మస్తుగొస్తే ట్యాంకర్లు టైంపాస్ కు తీసుకొచ్చిందా అని ఆడ చదువుకునే పిల్లగాండ్లు అడుగుతున్నారు. మార్పు ఈ తీర్ల కనిపిస్తున్నదని పబ్లిక్ మాట్లాడుకుంటున్నారు. 5 నెలలకే ఇంతగానో మార్పు తెస్తే 5 ఏండ్లు తిరిగే వరకు ఇంకా ఏ తీర్లో ఉంటుందోనని బుగులు పడుతున్నారు. కండ్ల ముంగట్నే అన్ని కనిపిస్తా అంటే సర్కారు వాళ్ళు మాత్రం అంత మంచిగానే ఉన్నదంటున్నారు. శుక్లాల ఆపరేషన్ చేయించుకొని నల్ల కండ్ల అద్దాలు పెట్టుకున్నారు కావచ్చు, అందుకే సర్కారు వాళ్లకు ఏం కానొస్తలేదని పబ్లిక్ మాట్లాడుకుంటున్నారు.